హాయ్ అండి, నేను మీ కుస్మాని. కుసుమాస్ కిచెన్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు కుసుమాస్ కిచెన్లో టేస్టీ అయినటువంటి క్యారెట్ హల్వా చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఈ ఛానల్ చూసేవాళ్ళైతే తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ టేస్ట్ అయినటువంటి ఈ క్యారెట్ హల్వా ఇలా కనుక చేసుకుంటే చక్కగా మరి చిన్న చిన్న మన ఇళ్ళల్లో ఫంక్షన్లు అయినప్పుడు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా బాగుంటుందన్నమాట. మరైతే ఆలస్యం చేయకుండా ఈ క్యారెట్ హల్వా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా క్యారెట్లు శుభ్రంగా కడిగేసుకుని పైన గీరేసుకున్నాను. దాన్ని ఇలా ముక్కలుగా కోసుకోండి. ఇలా ముక్కలుగా మనం చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుంటే మనకి కోరినట్లుగా వస్తుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా వస్తుంది. మరి మెత్తగా చేసుకోకుండా ఇలా చేసుకోండి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని దాంట్లోకి ముందుగా నెయ్యి వేసేద్దాం. ఈ నెయ్యి వేడెక్కగానే డ్రై ఫ్రూట్స్ మనం దోరగా వేపుకుందాం. ముందుగా జీడిపప్పు వేపుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోండి, లేకపోతే తొందరగా మాడిపోతాయి జీడిపప్పు. ఈ వేగినటువంటి జీడిపప్పుని పక్క తీసేసుకుందాం. ఇప్పుడు దాంట్లోకే బాదం పప్పుని ముక్కలుగా కట్ చేసుకున్న వాటిని కిస్మిస్ని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా దోరగా వేపుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, మరి దోరగా వేగినటువంటి ఈ కిస్మిస్ బాదం పప్పుని పక్క తీసేసుకుందాం. అదే నేతిలో మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్నటువంటి ఈ క్యారెట్ తురుమునంతను కూడా వేసేద్దాం. ఇప్పుడు చూసారా, చక్కగా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా వేపుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మరికొద్దిగా నెయ్యి కూడా వేసేసుకుందాం.
మాడిపోకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాసుడు పాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా కలిసేటట్టు బాగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఈ విధంగా ఒక 10 నిమిషాల పాటు వేపుకోండి. ఇప్పుడు చూసారు కదా, ఇదే గ్లాస్తో చక్కెర వేసుకుంటున్నాను అనమాట, షుగరు. కొంచెం స్వీట్ ఎక్కువ తినేవాళ్ళైతే మరి కొంచెం వేసుకోండి. నేనైతే ఒక గ్లాస్ వేసుకుంటున్నాను. ఇప్పుడు అంతా బాగా కలుపుకునేటట్టు ఇలా కలుపుకుంటూ వేపుకోండి. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను ఇలాచి పౌడర్ వేసేసుకుందాం. ఇలా చేసుకుంటే క్యారెట్ హల్వా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం వేపి ఉంచుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని వేసేద్దాం. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇలా చేసుకున్న ఇలాంటి క్యారెట్ హల్వా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసుకుంటే. మరి మీకు నచ్చిందా? నేను చేసినటువంటి క్యారెట్ హల్వా నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మరి ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దామా?